హలో అండి, welcome to నవలా హృదయం. ఈ రోజు వీడియోలో మనం vasanthasisiram నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వసంత్ స్ట్రెస్లో ఉన్నాడని ఊహించిన శిశిర అతడి కోసం మేడపైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి అక్కడ డిన్నర్ ఏర్పాట్లు చేసింది. కష్టపడి ఆమె వంట చేస్తే బయట నుండి తెప్పించావు అనడమే కాకుండా ఆమె తనను మాయ చేయడానికి ఈ విధంగా ఏర్పాట్లు చేయించిందని ఆరోపిస్తాడు వసంత్. అందుకు ఆమె కోపంగా వంట చేసింది తనే అని చెప్పడంతో గిల్టీలో కూరుకుపోతాడు. ఆ భారంతోనే 3 బాటిళ్ల వైనును తాగేసి శిశిరపై వాలిపోతాడు వసంత్. అతడు అకస్మాత్తుగా అలా చెయ్యడంతో గుండె ఆగినంత పనయ్యింది శిశిరకు. మొదట కొంతసేపు షాక్లో ఉండిపోయిన ఆమె తెలివిలోకి వచ్చి చుట్టూ పరిస్థితిని పరిశీలించింది. భోజనం తింటూ ఉన్న తనపై అతడు అమాంతం వాలిపోవడంతో చేతిలో ఉన్న ప్లేట్ కూడా అలానే ఉంది. వసంత్ చేతిలో బాటిల్ ఉండగా అతడు తన ఎదపై తల పెట్టుకుని కళ్ళు మూసుకొని పడుకొని ఉన్నాడు. ఇబ్బందిగా కదులుతూ, లేవండి వాసుగారు, ఏం పని ఇది అంటూ చేతిలో ఉన్న ప్లేటును పక్కన పెట్టేసి అతడిని తట్టింది శిశిర. ఎంతకీ కదలడే, 3 బాటిళ్లు లాగిస్తే ఇంకేం లేస్తారు, చిలక్కి చెప్పినట్టు చెప్పాను విన్నారా, అయినా నాకు బుద్ధి లేదు, ఇదంతా ఏర్పాటు చేయకుండా ఉండాల్సింది అనుకుంటూ చుట్టూ చూసింది శిశిర. వసంత్ను పక్కకు దొర్లించి పడుకోబెట్టాలని అన్నా అక్కడ ప్లేస్ లేదు. భోజనం ఉన్న బల్లలున్నాయి. పోనీ ఎవరినైనా పిలుద్దామా అంటే ఆ దరిదాపుల్లో ఎవ్వరూ లేరు. పడుకుని ఉండి కాళ్ళు చేతులతో తిప్పలు పడుతూ అవన్నీ ఎలానో సర్ది పక్కకు జరిపేసింది. బెడ్ ఖాళీ అవడంతో మెల్లగా పక్కకు వాలాలని ప్రయత్నించింది. కానీ అతని భారీ శరీరాన్ని ఇంచు కూడా కదపలేక ఆయాసంతో దిండుపై వాలిపోయింది. ఆకాశంలోని చంద్రుణ్ణి చూస్తూ, దేవుడా ఏంటి స్వామి ఇలా జరిగింది అనుకుంటూ ఉండగా వసంత్ ఆమె చుట్టూ చేతులు అల్లి మరింత గట్టిగా అల్లుకొని పడుకున్నాడు. ఆ చర్యకు అతడు మెలకువగా ఉన్నాడనుకొని, వాసుగారు లేవండి, వెళ్లి రూంలో పడుకుందురు గాని ప్లీజ్ అని తట్టి చెప్పింది. కానీ వసంత్ నుండి ఎటువంటి స్పందన లేదు. నీరసంగా నిట్టూర్చి పున్నమి రాత్రి జాబిలిని చూస్తూ ఉండిపోయింది. ఆ రాత్రి అలానే తెల్లవారింది. ఉదయాన్నే సూర్యుని వెచ్చటి కిరణాలు నేరుగా ముఖం మీద పడటంతో మెలకువ వచ్చింది వసంత్కు. అది నిద్రకు డిస్టర్బెన్స్గా అనిపించి పక్కనే ఉన్న దిండును లాక్కుని ముఖానికి అడ్డు పెట్టుకున్నాడు. అంతలోనే ఒక్క ఉదుటున కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు. ఫోన్లో టైం చూడగా ఉదయం 7:45. గబగబా లేచి క్రిందికి వెళ్లేసరికి డైనింగ్ టేబుల్ వద్ద రెడీ అయ్యి బాక్సులో టిఫిన్ సర్దుకుంటూ కనిపించింది శిశిర.
అతని రాకను గమనించి తన పని చేస్తూనే, వాసుగారు ఇవాళ నాకు కొంచెం లేట్ అయింది, అందుకే బయలుదేరుతున్నాను. మీకోసం టిఫిన్ ఇంకా హ్యాంగ్ ఓవర్కి కషాయం సిద్ధం చేసి పెట్టాను, ఫ్రెష్ అయ్యి వచ్చి తీసుకోండి. అన్నయ్యకు మీరు లేటుగా వస్తారని నేను సమాచారం ఇచ్చాను, కాబట్టి హడావిడి పడకుండా కాస్త రెస్ట్ తీసుకుని ఆఫీస్కి రండి, బాయ్ అంటూ గుమ్మం వైపు నడిచింది. శిశిర ఆగు, నీతో కొంచెం మాట్లాడాలి అన్న వసంత్ మాటకు బయటకు వెళుతూనే తల తిప్పి, సాయంత్రం మాట్లాడుకుందాం వాసుగారు, ఆటో వచ్చేసింది అంటూ బయటకు వెళ్ళిపోయింది శిశిర. గుమ్మం వైపు చూస్తూ ఉండిపోయిన వసంత్కు హ్యాంగ్ ఓవర్ వల్ల తల పట్టేసినట్లు అనిపించింది. గదికి వెళ్లి ఫ్రెష్ అయ్యొచ్చి శిశిర తయారు చేసిన కషాయాన్ని తాగాడు. కొంతసేపటికి కాస్త రిలీఫ్గా అనిపించడంతో వ్యాయామం చేయడానికి టెర్రస్ మీదకు వెళ్ళాడు. అప్పటికే నిర్మల చెప్పగా రాత్రి ఏర్పాటు చేసిన వాటిని తీసేస్తూ కనిపించారు ఇద్దరు పనివాళ్లు. వారిని చూస్తూనే వెళ్లి వ్యాయామం చేయడం మొదలుపెట్టాడు వసంత్. కిషోర్కు కాల్ కలిపిన వసంత్ పుషప్స్ చేయడం ప్రారంభించగా కాల్లో కనెక్ట్ అయిన కిషోర్, ఏంట్రా ఆఫీస్కు లేట్గా వస్తావు చూసుకోమని సిస్టర్ చెప్పింది, కొంపదీసి రాత్రి ఓవర్ టైం చేసావా ఏంటి అల్లరిగా అడగగా పుషప్స్ చేస్తూనే ఫోన్ వంక సీరియస్గా చూశాడు వసంత్. అతడి నుండి ఎటువంటి స్పందన రాకపోవడంతో హలో ఉన్నావా అడిగాడు కిషోర్. నిన్న చెప్పిన పని ఏమైంది గంభీరంగా అడిగిన వసంత్ స్వరానికి, అయిపోయింది బాస్. ఇంకో విషయం, సిటీలో కొన్ని చోట్ల డెవలప్మెంట్లో భాగంగా ఫ్లైఓవర్ ప్రాజెక్టులు శాంక్షన్ అవబోతున్నాయని తెలిసింది. పూర్తి వివరాలు సాయంత్రానికి రెడీ చేస్తాను, చూసి ప్లాన్ చేయి అని చెప్పగా, చూడడానికేముంది, భాస్కర్కి చెప్పి టెండర్ ఫైల్ రెడీ చేయించు, ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండటం మంచిది కదా స్థిరంగా చెప్పాడు వసంత్. ఇంకో విషయం, జానీ ఫోన్ చేశాడు అని కిషోర్ చెప్పగా వసంత్ ముఖం సీరియస్గా మారింది. కిషోర్ ఇంకా ఏదో చెబుతున్నంతలో ఆఫీస్కు వచ్చాక మాట్లాడుకుందాం, నేను రావటానికి టైం పడుతుంది, ఇవాళ క్లయింట్తో ప్రాజెక్టు గురించి ప్రజెంటేషన్ ఉన్నట్లుంది కదా, దగ్గరుండి చూసుకో చెప్పి కాల్ కట్ చేశాడు వసంత్. వ్యాయామం పూర్తి చేసుకుని స్నానం చేసి రాగా అతడికి టిఫిన్ వడ్డించింది నిర్మల. ఎప్పటిలా ఆఫీస్కు చేరుకున్న శిశిర తన పనుల్లో బిజీగా ఉంది. ఆ చుట్టుప్రక్కల పని చేసుకుంటున్న ఉద్యోగులు కూడా సీరియస్గా పనిలో మునిగిపోయారు. అప్పుడే ఎంటర్ అయింది సునీ. బేబీ పింక్ కోట్ సూట్లో స్టైలిష్ ఫార్మల్ లుక్తో దగదగా మెరిసిపోతోంది ఆమె రూపం. రావడమే శిశిర వంక ఈవిల్గా ఒక చూపు చూసి తన బ్యాగ్ను డెస్క్పై పెట్టి శిశిర దగ్గరకు వెళ్ళింది. నిన్న నేనిచ్చిన పనులు ఎంతవరకు వచ్చాయి శిశిర అన్న సునీ పిలుపుతో తల ఎత్తి చూసిన Shishira, Suni ma'am good morning, almost పూర్తయినట్లే ma'am, ఇంకొక గంటలో మీకు సబ్మిట్ చేస్తాను, కావాలంటే చూడండి అంటూ అప్పటికే తాను పనిచేస్తున్న వర్క్ని స్క్రీన్పై చూపించబోయింది శిశిర.
అవసరం లేదు స్థిరంగా చెప్పిన సునీ వంక అయోమయంగా చూసింది శిశిర. సునీ వెంటనే సర్దుకొని, అదేంటంటే నాకు కాసేపట్లో క్లయింట్తో మీటింగ్ ఉంది కాబట్టి ఈ పనిని పరిశీలించే టైం నా దగ్గర లేదు. నేను యాక్చువల్లీ ఎందుకు వచ్చానంటే నాకు గొంతు కాస్త అనీజీగా ఉంది. సో నాకు నువ్వు క్యాఫిటేరియా నుండి వేడిగా కాఫీ తెచ్చివ్వవా? కాఫీ తాగితే నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పింది. శిశిర నేనా అని అనగా, ఏమి తీసుకురావా కాస్త కోపంగా అంది సుని. శిశిర తప్పేలా లేదు అనుకుని, సరే మ్యామ్ ఇప్పుడే వెళ్తాను అంటూ ల్యాప్టాప్ క్షణంలో షట్డౌన్ చేసి క్యాబిన్ బయటకు వెళ్ళింది. ఆమె వెనుకే వెళ్లిన సుని శిశిర లిఫ్ట్ వైపు వెళ్లడమే ఆగి చుట్టూ చూసింది. అక్కడ అంతా ఎవరికి వారు పనుల్లో ఉండి కనిపించగా నిశ్శబ్దంగా శిశిర క్యాబిన్లోకి వెళ్ళింది ఆమె. శిశిర ల్యాప్టాప్ను ఆన్ చేస్తూ, తెలివిగా సిస్టమ్ షట్ డౌన్ చేశావు కదా శిశిర, నిన్న నువ్వు పాస్వర్డ్ ఎంటర్ చేసేటప్పుడు నేను గమనించడం మంచిదైంది. నిన్ను ఉపయోగించుకొని నా గోల్ రీచ్ అవుదామనుకున్నాను, కానీ నా గోలే నీ గోల్ కూడా అని తెలిసాక ఎలా వదులుతాను? CEO Vasant నా వాడు, నాకు మాత్రమే సొంతం. ఇప్పుడు నేను చేసే పనికి జీవితంలో నీకు ఉద్యోగం దొరకదు, కెరీర్ కాదు కదా కాలేజ్ నుండి కూడా పంపించేలా చేస్తాను అంటూ శిశిర పాస్వర్డ్ ఎంటర్ చేసింది. డెస్క్టాప్ పై ఉన్న కొన్ని ఫైల్స్ను డిలీట్ చేసి రీసైకిల్ బిన్లో కూడా వాటిని డిలీట్ చేసేసింది ఆమె. ఆ తర్వాత నేరుగా శిశిర మెయిల్ ఐడి తెరిచి ఏదో చేసింది. అదే సమయంలో కాఫీని తీసుకున్న శిశిర తిరిగి వస్తుంటే ఆమెకు ఎదురయింది సౌమ్య. శిశిర హాయ్ అన్నట్లు నవ్వి దాటుకుని వెళ్తుంటే, నీ ఇంటర్న్షిప్ ఎలా సాగుతుంది శిశిర అని ప్రశ్నించింది సౌమ్య. బాగా జరుగుతుంది సౌమ్య గారు, నేను మళ్ళీ కలుస్తాను, కొంచెం త్వరగా వెళ్ళాలి చేతిలో ఉన్న కాఫీ వంక చూస్తూ అంది. ఆమెను చెయ్యి పట్టుకొని ఆపి, ఎందుకంత తొందర? ఇంటర్న్షిప్ చేస్తూ ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? అయినా ఆ కాఫీ ఎవరికోసం? ఎందుకంత హడావిడి పడుతున్నావు? నిదానంగా అడిగింది సౌమ్య. అది సునీ మ్యామ్ అని మా టీం లీడర్, ఆవిడకు గొంతు బాలేదంటేను తీసుకువెళ్తున్నా, don't mind, నేను వెళ్ళాలి చెప్పింది శిశిర. సరిగ్గా అప్పుడే సౌమ్య ఫోన్ స్క్రీన్పై డన్ అన్న మెసేజ్ రాగా, అలా అయితే సరే వెళ్ళు, ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడి నుంచి మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది సౌమ్య. తనను అంత త్వరగా వదులుతుంది అని శిశిర అస్సలు ఊహించలేదు. ఎలా అయితేనేమి త్వరగా కాఫీ సునీకి ఇవ్వాలి అనుకుంటూ వాళ్ళు పనిచేసే ఫ్లోర్కు వచ్చేసింది. కాఫీ సునీకి అందించి క్యాబిన్ వైపు వెళుతుండగా అక్కడికి వచ్చాడు భాస్కర్. మిస్ సునీత, నిన్న నీకిచ్చిన పని పూర్తయిందా? గంభీరంగా అడిగాడు. పైకి గంభీరంగా ఉన్నప్పటికీ అతడు కోపంతో ఉన్నాడు.
విషయం తెలిసిన సుని లోలోపల సంతోషిస్తూనే పైకి అమాయకత్వాన్ని కనబరుస్తూ, హా సార్, యాక్చువల్లీ ఇవాళ నాకు క్లయింట్ ప్రజెంటేషన్ ఉండటంతో ఆ పనిని నేను శిశిరను చేయమని చెప్పాను, ఒక్క నిమిషం అంటూ అప్పుడే తన క్యాబిన్కు వచ్చిన శిశిరను పిలిచింది. భాస్కర్ గారు ఇచ్చిన వర్క్ చూపించు అని సుని శిశిరకు చెప్పగా తన ల్యాప్టాప్ తీసుకుని బయటకు వచ్చింది శిశిర. అప్పటికే పనిని పూర్తి చేయడంతో నమ్మకంగా సిస్టమ్ లాగిన్ చేసి ఫైల్ కోసం చూసింది. డెస్క్టాప్ పై ఆ ఫైల్ కనిపించకపోవడంతో ఆమెలో కంగారు మొదలైంది. ఒకవేళ పొరపాటున డిలీట్ అయిందేమో అని రీసైకిల్ బిన్ చూడగా అక్కడ కూడా కనిపించలేదు. ఏం జరిగి ఉంటుందా అని ఆమె ఆలోచనలో పడగా భాస్కర్ ఆలోచన వేరేలా ఉంది. కొత్త ప్రాజెక్ట్ డేటా లీక్ అయింది, అసలు ఇది ఎలా సాధ్యం? ఒకవేళ ఈ అమ్మాయి స్పైనా అన్న అనుమానం మొదలైంది అతడిలో. ఇంతలో సుని ప్రాజెక్ట్ ఫైల్ చూపించమంటే అలా చూస్తూ నిలబడితే అర్థమేంటి? ఇందాకే కదా పని పూర్తి చేశాను అని చెప్పావు అని అడగగా, అది మ్యామ్ ఫైల్ డిలీట్ అంటూ శిశిర చెబుతున్నంతలో, నేను మీకు ఇచ్చిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ రైవల్ కంపెనీ చేతిలోకి వెళ్ళాయి మిస్ సునీత గంభీరంగా చెప్పాడు భాస్కర్. ఆ మాటకు సునీ శిశిరలతో సహా అక్కడి వారంతా షాక్ అయ్యారు. సునీ పైకి షాక్ అయినట్లు నటిస్తూ లోలోపల మాత్రం ఎగిరి గంతులు వేయాలన్నంత సంతోషంగా ఉంది. సునీ, ఇదేంటి శిశిర, నువ్వేమో ఫైల్ డిలీట్ అయింది అంటున్నావు, సార్ డేటా లీక్ అయిందంటున్నారు, ఇలా ఇవ్వు అంటూ శిశిర నుండి ల్యాప్టాప్ తీసుకోగా శిశిర షాక్ నుండి తేరుకుంటూ, భాస్కర్ గారు మీరు ఏమంటున్నారు? ప్రాజెక్ట్ డేటా లీక్ అవడం ఏంటి? అసలు అలా ఎలా జరిగింది? కంగారుగా ప్రశ్నించింది. భాస్కర్ ఏదో చెప్పగా అయోమయంగా చూసింది శిశిర. శిశిర ల్యాప్టాప్ చెక్ చేసిన సుని స్క్రీన్ను భాస్కర్ వైపుకు చూపిస్తూ, చేసిందంతా చేసి ఏమీ తెలియనట్లు ఇంత అమాయకంగా భలే నటిస్తున్నావు శిశిర అని అనడంతో షాక్ అయింది శిశిర. భాస్కర్ కూడా తననే అనుమానిస్తున్నట్లు అర్థమై టెన్షన్ పడింది. ఇంతకీ ప్రాజెక్ట్ డేటా ఎలా లీక్ అయింది? ఇది సునీ సౌమ్యల ప్లానేనా? శిశిర ఈ సమస్య నుండి బయటపడగలదా? డేటా లీక్ అయింది అంటే శిశిర బి ప్లాన్ ఏమవుతుంది? ఈ విషయం వసంతకు తెలిస్తే ఎలా స్పందిస్తాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.